మనం చెప్పుకోబోయే విషయం మీకు తెలిసిందే. కొల్లేరులో జరిగిన మంత్రతంత్రాలతో కూడిన క్షుద్ర పూజల ప్రభావంలో పైడిచింతపాడు గ్రామంలో జరిగిన యథార్థ సంఘటన. అర్ధరాత్రి వీధుల్లో గజ్జెల శబ్దం, గ్రామస్తుల గుండెల్లో భయం. ఊరి చివర పెంకుటిల్లు, ఆ ఇంటి వసారాలో ప్రతిరోజు అర్ధరాత్రి ఊయల ఖాళీగా ఊగుతుంది. ఆ ఊయలలో మనిషి ఎవరూ ఉండరు. గ్రామస్తులందరూ ఈ విషయం గురించి మాట్లాడుతూ గుసగుసలాడుతున్నారు. ఎందుకు ఇలా జరుగుతుందని గుండెల్లో గుబులు చెందుతున్నారు. ఆ ఊరిలో ఆ పెంకుటిల్లు ప్రక్కన ఇంటిలో రాజు, రాణి అనే ఇద్దరు యువ దంపతులు ఉంటున్నారు. వారికి పెళ్ళయ్యి ఏడాది కూడా కాలేదు. రాణి గర్భవతి. ఆమె అనారోగ్యంతో బాధపడుతుంది. ఎన్ని మందులు వాడినప్పటికీ ప్రయోజనం లేదు. ప్రసవించే సమయంలో తల్లికో బిడ్డకో ప్రమాదమేనని, ఇద్దరిలో ఎవరో ఒక్కరే బ్రతుకుతారని డాక్టర్లు కూడా తేల్చి చెప్పేశారు. కానీ రాణికి బిడ్డను కనడం ప్రమాదమే అని తెలిసినప్పటికీ పేగుబంధం మీద మమకారంతో బిడ్డను వద్దనుకోలేకపోయింది. రాజు కూడా భార్య మీద ప్రేమతో కాదనలేకపోయాడు. ప్రసవించే రోజులు దగ్గర పడుతున్న కొద్దీ రాజు రాణి గుండెల్లో భయం మొదలయ్యింది. అనుకోకుండా ఒకరోజు రాణి అనారోగ్య కారణంగా బిడ్డను కనకముందే గర్భవతిగానే అకస్మాత్తుగా చనిపోయింది. రాజుకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంతలో ఈ విషయం తెలిసి బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు, గ్రామస్తులు అందరూ వచ్చారు. అయ్యో పాపం, ఇలా జరిగిందేమిటని అందరూ బాధపడ్డారు. కానీ ఎవరూ ఏమి చేయలేని పరిస్థితి. ఆ దేవుని లీల, మన తలరాత అని వాపోయారు. సరే, జరగవలసింది చూద్దాం అని అందరూ అంత్యక్రియ కార్యక్రమాలు మొదలుపెట్టారు. కానీ రాణి విషయంలో ప్రత్యేకంగా ఆలోచించవలసి వచ్చింది. ఎందుకంటే రాణి ఒట్టి మనిషి కాదు. ఒట్టి మనిషి అయితే శ్మశానానికి తీసుకువెళ్లి సమాధి చేస్తారు. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆమె గర్భవతి, నిండు సోలాలు, కడుపులో బిడ్డ ఉంది. కనే రోజుల్లో చనిపోయింది గనక తల్లి బిడ్డను కలిపి సమాధి చేయాలని కొందరు, కడుపులో నుండి బిడ్డను తీసి వేరువేరుగా సమాధి చేయాలని మరికొందరు, ఎలా చేయాలని అందరూ తలమునకలవుతున్నారు. బిడ్డను వేరు చేసి సమాధి చేస్తే రాణి ఆత్మ ప్రేతాత్మ అవుతుందని, గ్రామాన్ని మరింత దహించి వేస్తుందని, ఇలా చేయడం మంచిది కాదని కొంతమంది పెద్దలు చెప్పారు. ఇలాగే ఒక చోట జరిగిందని తల్లిని బిడ్డను వేరు చేసి సమాధి చేస్తే ఆ తల్లి ఆత్మ బిడ్డ కోసం వేదనతో రోదనతో ఘోషించి ఆ గ్రామాన్నంతటిని నాశనం చేసిందని తెలిసిన వారు పెద్దలు, అనుభవజ్ఞులు చెప్పారు. మరి ఈ పరిస్థితుల్లో ఏం చేస్తే పరిష్కారం దొరుకుతుందని ఆలోచిస్తున్నారు. ఒక పెద్ద మనిషి అయితే ముందుగా శ్మశానంలో గొయ్యి తీసి ఆ గోతిలో బ్రతికి ఉన్న ఒక నల్లకోడి పెట్టను పెట్టి ఆ గోతిలోనే రాణి శవాన్ని పెట్టి పూడ్చి సమాధి చేయాలని అతను చెప్పాడు. ఆయన చెప్పిన మాట చొప్పున విని రాణి శవాన్ని శవపేటికలో పెట్టి శ్మశానానికి తీసుకువెళ్లారు. అక్కడ ముందుగా తీసి ఉన్న గోతిలో బ్రతికి ఉన్న ఒక నల్లకోడి పెట్టను పెట్టి ఆ తర్వాత అదే గోతిలో రాణి శవాన్ని పెట్టి మట్టితో పూడ్చి సమాధి చేశారు. ఈ కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత రాజు కుటుంబస్తులందరూ రాజు ఇంటి దగ్గరికి వచ్చి అందరూ రాజుకు ధైర్యం చెప్పి ఓదార్చి వెళ్ళిపోయారు. పాపం రాజుకి ఎంతగానో ప్రేమించిన భార్య దక్కలేదు. ఎన్నో ఆశలతో తండ్రి కాబోతున్నానన్న ఆశ తీరలేదు. వేదనతో కుమిలిపోయాడు, బాధతో కృంగిపోయాడు. రాజు తన భార్యను మర్చిపోలేక, పుట్టబోయే బిడ్డ మీద పెంచుకున్న ప్రేమను చంపుకోలేక చాలా కాలం ఒంటరిగానే కాలం గడిపాడు. కొంతకాలం తర్వాత చుట్టుపక్కల వాళ్ళు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, బంధుమిత్రులు నీకు జరిగిన అన్యాయాన్ని తలుచుకుంటూ ఇంకా ఎంతకాలం ఇలా ఒంటరిగా ఉంటావు, మళ్ళీ పెళ్లి చేసుకోమని, కొత్త జీవితాన్ని ప్రారంభించమని చెప్పడంతో రాజు ముందులో కాస్త ఒప్పుకోకపోయినా తరువాత ఒప్పుకున్నాడు. కానీ అసలు సమస్య అప్పుడే ఎదురైంది. రాజు పెళ్లికి ఒప్పుకున్న రోజు ఆ రాత్రి రాణి ఆత్మ రాజుకి తన ఇంటిలో కనబడింది. రాజు ఆశ్చర్యంతో రాణిని అలాగే చూస్తూ ఉండిపోయాడు. అంటే రాణి ఇంకా ఈ లోకం విడిచి వెళ్ళలేదన్నమాట అని మనసులోనే అనుకున్నాడు. ఇంతలో రాజు దగ్గరికి రాణి మెల్లగా నవ్వుతూ వచ్చి, ఏమండి, మళ్ళీ మీరు పెళ్లి చేసుకుంటున్నారా అని నెమ్మదిగా అడిగింది. రాజుకి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాలేదు. మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు రాణి రాజు మీద ఉన్న ప్రేమతో కోపంగా గట్టిగా అరుస్తూ, నువ్వు పెళ్లి చేసుకుంటే నేను ఒప్పుకోను, నేను కాకుండా మరో స్త్రీ నీ జీవితంలోకి వచ్చినా ఈ ఇంటికి తెచ్చినా నేను ఊరుకోను. నువ్వు నావాడివి, నువ్వు నాకే సొంతం. మరి ఏ ఆడది నిన్ను తాకినా నేను చూస్తూ ఊరుకోను అని రాజును రాణి హెచ్చరించింది. దాంతో రాజు భయపడి పెళ్లి చేసుకోవడం మానేశాడు. కానీ రాణి మాత్రం ఇల్లు వదిలి వెళ్ళలేదు. రాత్రి పగలు కూడా రాజుతోనే ఉంటుంది. రాజును పెళ్లి చేసుకోమని, ఇలా చేస్తే చనిపోయిన నీ భార్య కూడా సంతోషిస్తుందని గ్రామంలోని స్నేహితులు, తెలిసిన వారు చెబుతున్నారు. కానీ ఎవ్వరు చెప్పినా రాజు మాత్రం ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే అసలు కారణం తనకు మాత్రమే తెలుసు కాబట్టి. తన భార్య ఆత్మ తనతోనే జీవిస్తుందన్న విషయం వారెవరికీ తెలియదు గనక రాజు మౌనంగా ఉండిపోయాడు. ఇది ఇలా జరుగుతూ ఉంది. కొంతకాలం గడిచిన తరువాత రాజు తల్లిదండ్రులు, అన్నదమ్ములు, బంధుమిత్రులు వీడు అసలు ఎందుకు ఇంతలా అందరూ చెబుతున్నా పెళ్లి చేసుకోకుండా మొండిగా ఉంటున్నాడు, ఇదివరకు అడిగినప్పుడు ఒప్పుకున్నాడు కదా, మరి ఇప్పుడేమైందని ఆలోచిస్తున్నారు. ఏమైనా సరే వీడిని ఒప్పించాలి అని గట్టిగా ఒక బలమైన నిర్ణయం తీసుకుని రాజును ఒప్పించడానికి ప్రయత్నించారు. అసలు నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోనంటున్నావు అని గట్టిగా రాజును నిలదీసి అడిగారు. కారణం ఏమిటని ప్రశ్నించారు. ఇక రాజుకు చెప్పక తప్పలేదు. అప్పుడు రాజు, ఒకరోజు మీరు నన్ను పెళ్లి చేసుకోమని ఇలా ఎంతకాలం ఒంటరిగా ఉంటావు, నువ్వు పెళ్లి చేసుకుంటే నీ భార్య కూడా సంతోషిస్తుందని అన్నారు కదా, గుర్తుందా? అవును గుర్తుంది, నేను ఒప్పుకున్నాను. అవును, అయితే ఆ రోజు రాత్రి రాణి ఆత్మ మన ఇంటిలో నాకు కనబడింది. నేను ఆశ్చర్యంతో అలాగే చూస్తూ ఉండిపోయాను. నువ్వు పెళ్లి చేసుకుంటే నేను ఒప్పుకోను. నేను కాకుండా మరో స్త్రీ నీ జీవితంలోకి వచ్చినా, ఈ ఇంటికి తెచ్చినా నేను ఊరుకోను. నువ్వు నావాడివి, నువ్వు నాకే సొంతం. మరి ఏ ఆడది నిన్ను తాకినా నేను చూస్తూ సహించనని రాణి నన్ను హెచ్చరించింది. ఆ రోజు నుండి రాణి రాత్రి పగలు కూడా నాతోనే ఉంటూ నాతోనే గడుపుతుందని తనకు జరిగిన దాని గురించి మొత్తం వాళ్ళందరికీ వివరించి చెప్పేశాడు. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోకపోవడానికి కారణం ఇదా అని వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అయితే రాణిని వదిలించుకోవడానికి ఒక మార్గం ఉందని చెప్పి ఒకరోజు తాంత్రిక విద్య తెలిసిన వ్యక్తిని రప్పించారు. ఆ మంత్రగాడు రాణి ఆత్మ రాజును వదిలివేయడానికి సంబంధించిన క్షుద్ర పూజలకు ఏర్పాటు చేసుకుని రాజును ముగ్గులో కూర్చోబెట్టి పూజ చేసి రాజుని రాణి ఆత్మ వేధించకుండా ఆ ఇంటిలోనికి రాకుండా బంధనం వేసి వెళ్ళిపోయాడు. రాణి రాజును కలవలేకపోయింది. బాధతో కుమిలిపోయింది. రాజు మీద ప్రేమను చంపుకోలేక, వదిలి వెళ్ళలేక ఆ ఇంటి వసారాలోనే ఆ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంది. కొన్ని రోజుల తర్వాత రాజుకు పెళ్లి చేశారు. రాజుకు పెళ్లి చేయడంతో రాజును ఎలాగైనా సరే దక్కించుకోవాలని ప్రయత్నాలు చేస్తోంది. క్రమంగా రోజులు గడుస్తున్నాయి. ఏలూరు హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్న సంధ్య ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పూర్తి చేసుకుని ఒకరోజు ఊరికి వచ్చింది. సంధ్య ఇంటి వసారాలో రాత్రిపూట కూర్చుని ఉండగా రాణి వీళ్ళ ఇంటి పక్కనున్న ఆ పెంకుటింటిలో ఆ అమ్మాయిని చూసింది. ఆ అమ్మాయికి 18 సంవత్సరాల వయసు ఉంటుంది. రాణికి ఒక ఆలోచన వచ్చింది. రాజుకి దగ్గర అవ్వాలంటే తనకు ఒక శరీరం అవసరం. ఆత్మగా చేయలేనిది మనిషిగా తనకు దగ్గర అవ్వాలనుకుంది. ఎలాగైనా సరే సంధ్య శరీరంలోకి వెళ్ళి సంధ్యను వశం చేసుకుని రాజును సాధించాలనుకుంది. ఒకరోజు రాత్రి సంధ్య ఒంటరిగా తన ఇంటి బయట నిలుచుంది. రాణి సంధ్యను చూసింది. సంధ్య చూసింది. కానీ సంధ్యకి చనిపోయిన వ్యక్తిలా కాకుండా రాణి మనిషి రూపంలానే కనిపించింది. తాను చనిపోయింది కదా అని తన మనసులో అనుకునే లోపే రాణి అనుకున్నట్టుగానే సంధ్య శరీరంలోనికి వెళ్ళి సంధ్యను వశం చేసుకుంది. ఇప్పుడు రాణి సంధ్యగా మారింది. ఆ క్షణం నుండి సంధ్య మాట తీరు, ప్రవర్తన అంతా కొత్తగా వింతగా మారింది. రోజులు గడుస్తున్న కొద్దీ సంధ్య తీరును గమనించిన తల్లిదండ్రులు కూడా ఏంటి మన అమ్మాయి ప్రవర్తన ఈ మధ్య కొత్తగా ఉంటుంది అనుకునేవారు. కానీ వారు అంతగా ఆ విషయాన్ని పట్టించుకోలేదు. సంధ్యగా మారిన రాణి ఆత్మ రాజుని కలుసుకోవడానికి గాని, ఆ ఇంటిలోనికి వెళ్ళడానికి గాని ప్రయత్నించిన రాణికి సాధ్యమయ్యేది కాదు. రాజుని గాని ఆ ఇంటిని గాని ముట్టుకోవడానికి కూడా వీలు లేకుండా ఆ మంత్రగాడు వేసిన బంధనం వల్ల తాను చేసిన ప్రయత్నం ప్రతీదీ విఫలమయ్యేది. రాణి అర్ధరాత్రుళ్ళు గజ్జెల శబ్దంతో వీధుల్లో తిరిగేది. జనాలకి శబ్దం మాత్రమే వినిపించేది. సంధ్య వాళ్ళ ఇంటి వసారాలో ఉన్న ఊయలలో కూర్చుని అర్ధరాత్రులు ఊగేది. కానీ ఊయల ఖాళీగా ఊగుతూ అటువైపుగా వెళ్ళిన వారికి ఊయల కదలడం కనబడేది. చూసిన గ్రామస్తులు భయపడి భయంతో ఎవరూ వచ్చేవారు కాదు. ఒకరోజు ఒక వ్యక్తి ఏలూరు వెళ్లి రాత్రిపూట ఒక్కడే ఒంటరిగా ఇంటికి వస్తున్నాడు. అంతా చీకటిగా ఉంది. ఆ దారిలో ఎవరూ లేరు. నిశ్శబ్దంగా ఉంది. అతనికి ఎక్కడి నుంచో దూరంగా గజ్జల శబ్దం వినబడుతుంది. సంధ్యగా మారిన రాణి ఆత్మ నడుచుకుంటూ వస్తోంది. అతనికి ఒక ఆకారం కనిపిస్తోంది. అది దగ్గరికి వచ్చే కొద్దీ గజ్జల శబ్దం ఎక్కువగా వినిపిస్తోంది. అనుమానం వచ్చి వెంటనే అతను ఒక పక్కకు దాక్కున్నాడు. మరొక రోజు రాత్రి సంధ్య ఆ ఇంటి వసారాలో ఉన్న ఊయలలో కూర్చుని ఊగుతూ ఉంది. అటువైపుగా వెళుతున్న మనిషిని సంధ్యగా మారిన రాణి ఆత్మ గమనించలేదు. ఆ దృశ్యం చూసిన వ్యక్తికి ఏంటి ఈ అమ్మాయి ఈ టైంలో ఊయల ఊగుతోంది అని అనుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ నోట ఆ నోట సంధ్య గురించి, సంధ్య ప్రవర్తన గురించి ఊరంతా పుకార్లు చక్కర్లు కొడుతున్నాయి. ఈ విషయం సంధ్య తల్లిదండ్రులకు కూడా తెలిసి అసలు ఏం జరుగుతుంది, ఊళ్ళో వారందరూ చెప్పుకునేది నిజమేనా అని వాళ్ళు సంధ్యను అడిగారు. సంధ్య ఏమీ సమాధానం చెప్పలేదు. మౌనంగా ఉండిపోయింది. సంధ్య కడుపు నిండా భోజనం చేయడం, కంటి నిండా నిద్రపోవడం మానేసింది. ఒకరోజు రాత్రి సంధ్య, సంధ్య తల్లిదండ్రులు భోజనం చేసి పడుకున్నారు. సంధ్య కూడా పడుకుంది. అలవాటు ప్రకారం అర్ధరాత్రి లేచింది. మెల్లగా బయటకు వచ్చి ఆ వసారాలో ఉన్న ఊయలలో కూర్చుని ఊయల ఊగుతూ రాజు ఇంటి వైపే తదేకంగా చూస్తూ ఉంది. సంధ్య తల్లిదండ్రులు కూడా బయటకు వచ్చి వసారాలో సంధ్య వెనుకగా నిలబడి రాజు ఇంటి వైపే చూస్తూ ఉన్న సంధ్యను గమనిస్తున్నారు. సంధ్యలో వచ్చిన మార్పును చూసి సంధ్య తల్లిదండ్రులకి అనుమానం వచ్చింది. అర్ధరాత్రి సంధ్యగా మారిన రాణి రాజును పొందడానికి, సాధించడానికి ప్రయత్నాలు చేస్తోంది. కానీ రాజును పొందడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. ఎందుకంటే రాణి రాజును కలవడానికి గాని, ఆ ఇంటి లోపలికి వెళ్ళడానికి గాని వీలు లేకుండా ఇదివరకే మంత్రగాడు క్షుద్ర పూజ చేసి బంధనం వేయడం వల్ల రాణి ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. రాణి కోపంతో రగిలిపోయింది. దాంతో బాగా ఆవేదనకు గురైంది. రాణికి ఆకలి లేదు, నిద్ర లేదు, మనశ్శాంతి లేదు. సంధ్యగా మారిన రాణి వల్ల సంధ్యకు కూడా ఆరోగ్యం క్షీణించింది. సంధ్య తల్లిదండ్రులు చాలా ఆవేదనకు గురయ్యారు. సంధ్యకు నయమవ్వాలంటే తాంత్రిక విద్య తెలిసిన వ్యక్తిని తీసుకుని వచ్చి క్షుద్ర పూజ చేస్తే సంధ్యకు నయమవుతుందని సంధ్య గురించి తెలిసిన వారు చెప్పారు. దాంతో సంధ్యకు రాణి నుండి విముక్తి కలిగించడానికి సంధ్య తల్లిదండ్రులు ఒకరోజు మంత్రగాన్ని పిలిపించారు. సంధ్య తల్లిదండ్రులు ఆ మంత్రగాన్ని, ఇది ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, మా అమ్మాయిని ఎందుకు పీడిస్తుందని, ఎవరని వివరాలు అడిగారు. అప్పుడు ఆ మంత్రగాడు, ఇది కడుపులో బిడ్డతో పాటుగా చనిపోయిన ఒక ఆత్మని చెప్పాడు. దాంతో సంధ్య తల్లిదండ్రులకు అప్పుడు అర్థమయ్యింది, మన ఇంటి పక్కనే చనిపోయిన రాణి అని. ఆమెను మేమేం చేశాం, మా అమ్మాయి ఏం చేసింది, మా అమ్మాయిని ఎందుకు పట్టుకుని పీడిస్తుందని ఆవేదనతో అడిగారు. అప్పుడు ఆ మంత్రగాడు, మీరు చేసిన తప్పేమీ లేదు, మీ అమ్మాయిని పీడించే ఉద్దేశమూ లేదు. భర్త మీద ఉన్న ప్రేమతో ఈ లోకాన్ని విడిచి వెళ్ళలేక అతన్ని పొందుకోవాలనే ఆశతో మీ అమ్మాయిని ఆవహించుకుంది. మీ అమ్మాయి ద్వారా తన భర్తను పొందాలనుకుంది. కానీ ఆమె వల్ల అది సాధ్యం కాలేకపోయిందని చెప్పాడు. ఆ బాధతోనే వేదనకు గురయ్యి ఆకలి దప్పులు లేకుండా మీ అమ్మాయిని ఇబ్బంది పెడుతుంది అని చెప్పాడు. మంత్రగాడు క్షుద్ర పూజలకు ఏర్పాటు చేసుకుని సంధ్యగా మారిన రాణి ఆత్మను ముగ్గులో కూర్చోబెట్టి పూజ చేసి సంధ్య నుండి రాణిని వేరు చేశాడు. ఇక మీ అమ్మాయికి ఏం పర్వాలేదని చెప్పి తనని ఆసుపత్రిలో జాయిన్ చేసి వైద్యం చేయించమని చెప్పాడు. రాణి ఆత్మను ఒక సీసాలో బంధించి తనతో పాటు తీసుకెళ్లిపోయాడు. ఆ తర్వాత పరిస్థితులు అంతా ప్రశాంతంగా మారాయి. సంధ్య తల్లిదండ్రులు మా కూతురు ప్రాణాలతో దక్కిందని ఆనందంతో సంతోషించారు. కానీ ఆ సంతోషం ఎంతో కాలం నిలవలేదు. ఆసుపత్రిలో జాయిన్ చేసి వైద్యం చేస్తూ మందులు వాడుతున్నా లాభం లేకపోయింది. డాక్టర్లు మా వల్ల కాదు, ఈమె బ్రతకదు, ఇక మీరు మీ ఇంటికి తీసుకెళ్లిపోవచ్చని చెప్పారు. అయినప్పటికీ సంధ్య తల్లిదండ్రులు మరి ఇంకెక్కడికైనా తీసుకెళ్తే బ్రతికే అవకాశం ఉందని చెప్పి అడిగారు. మీరు ఎక్కడికి తీసుకెళ్లినా, ఎంత దూరం తీసుకెళ్లినా, ఎంత ఖర్చు పెట్టినా మీకు ప్రయోజనం లేదని తేల్చి చెప్పేశారు. దాంతో సంధ్య తల్లిదండ్రులు బాధను దిగమింగుకుంటూ కుమిలిపోతూ సంధ్యను ఇంటికి తీసుకువచ్చేశారు. సంధ్య అనారోగ్య కారణంగా కొన్ని రోజుల తర్వాత మరణించింది. ఆ కన్న తల్లిదండ్రులు దుఃఖంలో మునిగిపోయారు. ఈ ఊరిలోని పరిస్థితులు రోజు రోజుకి ఎంత దారుణంగా మారుతున్నాయో అని, ఈ సమస్యను ఎలా ఎదుర్కోవాలి, మనం ఎలా బయటపడాలి అని నాగార్జున వేదనతో ఆలోచిస్తూ పరిష్కారం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ ఊరిలోని మరో యథార్థ సంఘటనతో మళ్ళీ కలుద్దాం.